ఈరోజు దేవుని వాగ్దానము. దేవునితో ప్రతిదినం.
Praise the Lord, హల్లెలూయా. అందరూ బాగున్నారండి? ఇలాగ ప్రతి ఉదయం కూడా దేవుని వాక్యాన్ని వింటూ, వాగ్దానాలు వింటూ ఆశీర్వదింపబడుతున్నారు, ఆదరింపబడుతున్నారని ఎంతగానో ఆశ కలిగి ఉన్నాను. ఈరోజు దేవుని వాగ్దానం మనం చూసుకుంటే యోహాను సువార్త ఆరవ అధ్యాయం నలభై వచనం. ఈ వాక్యంలో దేవుడిలాగా మాట్లాడుతున్నాడు, కుమారుని చూచి ఆయన యందు విశ్వాసం ఉంచు ప్రతివాడును నిత్య జీవమును పొందుటయే నా తండ్రి చిత్తము, అంత్య దినమున నేను వారిని లేపుదును. హల్లెలూయా. గమనించండి, అంటే కుమారుడు అంటే యేసుక్రీస్తు, తండ్రి అంటే యెహోవా దేవుడు. కుమారుని యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారు ఎక్కడ ఉన్నను సరే వారిని దేవుడు లేపుతాడంట. ఎక్కడ నుండి లేపుతాడు తెలుసా? అంత్య దినమున నేను వారిని లేపుదును. హల్లెలూయా. మనం కూడా we are in the last days, the second coming is nearer to us. దేవుని యొక్క రెండవ రాకడ అతి సమీపంలో ఉన్నది. కాబట్టి మనము ఎలాగుండాలో తెలుసా? దేవుని రాకడ కోసం, దేవుని యొక్క దేవుని రాకడ కోసం సిద్ధపడిన సంఘముగా, సిద్ధపడిన ఆత్మీయ జీవితం కలిగిన వారమై ఉండాలి. ఈ వాక్యం అదే సెలవిస్తున్నది. ఎవరైతే కుమారుని యందు విశ్వాసం ఉంచుతారో వారందరూ నశింపక నిత్య జీవం పొందును, అంటే పరలోక రాజ్యాన్ని పొందును. అంటే దేవుడు నీకు నాకు పరలోక రాజ్యాన్ని ఇస్తాడు. ఎందుకంటే మనం యేసుక్రీస్తుని నమ్మాం, యేసుక్రీస్తుని విశ్వసించాం, సొంత రక్షకుడిగా అంగీకరించాం. కాబట్టి కుమారుని యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో ప్రతి వాడికి నిత్య జీవం ఖచ్చితంగా ఇస్తారు. నా తండ్రి ఖచ్చితంగా ఇస్తాడు. ఎందుకంటే నన్ను మీరు నమ్మారు కదా, నన్ను మీరు విశ్వసించారు కదా. ఎవరైతే నా యందు విశ్వాసం ఉంచుతారో అంత్య దినమున నేను వారిని లేపుతానంటే రెండవ రాకడలో ఆయన మరలి తిరిగి వస్తుండగా ఎవరైతే చనిపోయారో, ఎవరైతే మరణించారో, ఎవరైతే హతసాక్షులుగా మిగిలిపోయారో వారందరినీ కూడా యేసుక్రీస్తు మరలా వారిని లేపుతాడు, మరలా వారిని నిలబెడతారు. హల్లెలూయా. అంటే నీవు నేను భయపడాల్సిన అవసరం లేదు. ఈ లోకంలో ఉన్నంత వరకే అండి శ్రమలు, ఈ లోకంలో ఉన్నంత వరకే అండి ఇబ్బందులు, ఈ మనిషిగా ఈ శరీరం ఉన్నంత వరకే రోగాలైనా కూడా దేవుడు నియమించాడు ప్రతిదాన్ని. మన పాపము, మన శాపాలు ఎక్కువైపోయేసరికి దేవుడు మన పాపాన్ని బట్టి, మన పాపమే మరణం అంట. పాపము మరణం, మరణం మధ్యలో వచ్చేది ఈ రోగాలన్నీ కూడా. నా ప్రియదేవుని బిడ్డలు గమనించండి, యేసు ప్రభువును నీవు నేను నమ్మాం, విశ్వసించాం. ఒక నమ్మకం కలిగి ఉండాలి. నేను యేసయ్యని నమ్మాను, యేసయ్యని విశ్వసించాను, సొంత రక్షకుడిగా అంగీకరించాను. ఈ దినమందు నేను చనిపోతే దేవుడి రెండవ రాకడలో దేవుడు నన్ను సజీవంగా పరలోక రాజ్యం నిలబెడతాడని నాకు విశ్వాసాన్ని కలిగి ఉండాలి. నా తండ్రి ఖచ్చితంగా చేస్తానని సెలవిచ్చాడు. కాబట్టి ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు దేవా యేసయ్య, నీ వాక్యం సెలవిచ్చిన ప్రకారం నీ యందు విశ్వాసం ఉంచిన వారిని మరలా నిత్య జీవాన్ని కలుగు చేస్తా అన్నావు. నా తండ్రి ఖచ్చితంగా దయచేస్తాను అన్నావు. అంత్య దినము నేను వారిని లేపుతాను అన్నావు. అలాగ నా యేసయ్య, నీ యందు విశ్వాసం ఉంచు మేము అంత్య దినమున నిలబెట్టుకు అంత్య దినమున లేచి నీతో పాటు ఉండక దేవ మమ్మల్ని ఆశీర్వదించి దీవించి నడిపించమని ప్రార్థిస్తాను. యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. Praise the Lord.